మనం నేడు వాడుతున్న టెక్నాలజీ గొప్పదని గర్వపడుతున్నాం. కానీ వెయ్యేళ్ల క్రితమే మన పూర్వీకులు నిర్మించిన ఈ అద్భుతం ముందు ఆధునిక విజ్ఞానం తలదించుకోవాల్సిందే. అదే ఎల్లోరాలోని కైలాస దేవాలయం. ప్రపంచంలో ఏ కట్టడమైనా కింద నుండి పైకి కడతారు. కాని ఈ దేవాలయాన్ని ఒక భారీ కొండను పైనుండి కిందకు చెక్కుకుంటూ వచ్చారు. ఒక్క తప్పు జరిగినా సరిదిద్దుకోలేని అత్యంత కఠినమైన నిర్మాణం. ఇది మనుషులు చెక్కిన శిల్పమా లేక దైవశక్తులు సృష్టించిన అద్భుతమా? దాదాపు 4 లక్షల టన్నుల రాయిని కొండ నుండి వేరుచేశారు. ఆ తీసేసిన రాయంతా ఏమైంది? చరిత్రలో దాని జాడ ఎక్కడా? నేటికీ అది ఒక మిస్టరీ. ఇక్కడి ఉన్న ఏనుగుల విగ్రహాలు, రథంలాంటి నిర్మాణాలు చూస్తుంటే అప్పట్లో మన దగ్గర లేజర్లాంటి టెక్నాలజీ ఉండేదా అని అనుకోక తప్పదు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు 1000 మంది సైనికులతో 3 ఏళ్లపాటు ఈ ఆలయాన్ని ధ్వంసం చెయ్యాలని చూశాడు. కాని ఒక్క అంగుళం రాయిని కూడా కదల్చలేకపోయాడు. అదే ఈ ఆలయానికి ఉన్న ధర్మబలం, ఆ పరమశివుడి రక్షణ కవచం. మన సంస్కృతి, మన గర్వం. ఈ అద్భుతాన్ని ప్రపంచానికి చాటి చెప్పండి. మన పూర్వీకుల మేధస్సుకు తలవంచి నమస్కరిద్దాం. హరహర మహాదేవా!